అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ బోనస్, రచన మానస గారు. మరి కథలోకి వెళ్దామా? నలభై ఐదేళ్ల క్రితం సంగతి ఇది. సారథి హై స్కూల్లో నా క్లాస్మేట్, ఫిఫ్త్ ఫారం, ఎస్ఎస్ఎల్సి ఇద్దరం కాకినాడలో కలిసి చదువుకున్నాం. సారథి నన్నెంతో ఆప్యాయంగా ప్రేమగా చూసేవాడు. బ్యాంకులో పనిచేసే మా నాన్నగారికి వైజాగ్ నుంచి కాకినాడ ట్రాన్స్ఫర్ అయింది. కొత్తగా స్కూల్లో చేరిన నాకు చాలా బిడియంగా ఇబ్బందిగా ఉంటే చిన్ననాటి నుంచి నన్ను ఎరుగున్న వాడిలాగా వచ్చి పలకరించి క్షణాల్లో నా బెరుకు పోగొట్టాడు, ప్రియమిత్రుడయ్యాడు. సారథికి తండ్రి లేడు, తల్లి, ఇద్దరు అన్నగారులు, ఒక అక్కయ్య. చాలా పేద కుటుంబం. అందులో సారథి పెద్ద అన్నగారు రామచంద్రరావు ఒక్కడికే హైదరాబాదులో రైల్వేలో చిన్న ఉద్యోగం దొరికింది. అంతా కలిసి హైదరాబాద్ వెళ్ళిపోయారు. అక్కడ కాచిగూడ స్టేషన్ వెనకాల ఒక మారుమూల కాలనీలో ఒక చిన్న రైల్వే క్వార్టర్స్లో ఉండేవారు. నేను మరొక సంవత్సరం కాకినాడలోనే ఉండి పీయూసీ చదివాను. ఆ తర్వాత మా నాన్నగారికి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అవడంతో అమ్మ, నాన్న, అక్కయ్యలు, తమ్ముళ్ళు, చెల్లాయితో కలిసి నేను హైదరాబాద్ వెళ్ళాను. కొత్తగా మొదటిసారిగా హైదరాబాద్ వెళ్లాల్సి వచ్చినా నేనేం ఇబ్బంది ఫీల్ అవ్వలేదు. మేము హైదరాబాద్లో కాలు పెట్టిన రోజునే అడ్రస్ ప్రకారం నారాయణ కూడా వెతుక్కుంటూ వచ్చి కలిశాడు ఆత్మీయ నేస్తం సారథి. ఉర్రూ తొలగిపోయాను. మర్నాడు సారథితో కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సారథి కుటుంబ సభ్యులంతా ఆప్యాయంగా పలకరించారు నన్ను. వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల ఎస్ఎస్ఎల్సి తర్వాత సారథి చదువు సాగలేదు. సారథి పెద్దన్నయ్య రామచంద్రరావు ఒక్కడిదే సంపాదన. రైల్వేలో గుమస్తాగా రెండు వందలు వచ్చేవి. రెండో అన్నగారు ఉద్యోగ ప్రయత్నాల్లో రోజంతా రోడ్ల మీదే తిరిగేవాడు. సారథి అక్కయ్య ఇంటి పక్కన టైలరింగ్ షాప్ వాడికి చొక్కాలకు బొత్తీలు బొత్తాలు కుట్టి, కాజాలు కుట్టి, జాకెట్లకు హుక్కులు కుట్టి వారానికి ఒక ఐదారు రూపాయలు సంపాదించేది. సారథి చిన్నపిల్లలకి ఐదు రూపాయలకి పది రూపాయలకి ప్రైవేట్లు చెప్పడానికి కాళ్ళు అరిగేలా తిరిగేవాడు. తను సంపాదించిన డబ్బుతో మార్కెట్లో బేరమాడి బేరవాడి అప్పుడప్పుడు కూర నార కొనేవాడు ఇంట్లోకి. సారథి అమ్మగారు వంట వరపు చూస్తూ పిల్లలకి కనిపెట్టుకునేది. సారథి దాదాపు మూడు మైళ్ళు నడిచి రోజు మా ఇంటికి వచ్చేవాడు. అమ్మ అభిమానంగా చూసేది సారథిని. ఏ వేళొస్తే ఆ వేళకు తగ్గట్టుగా భోజనము టిఫిను పెట్టేది అమ్మ. మా అక్కయ్యలు, తమ్ముళ్ళు, చెల్లాయి కూడా సారథి అంటే చాలా ఆప్యాయంగా చనువుగా ఉండేవారు. మొదటి నుంచి సారథి కుటుంబ సభ్యులెవరూ కూడా మా ఇంటికి వచ్చేవారు కాదు. అలాగే మా వాళ్ళు ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు కాదు. ఎప్పుడూ ఒకళ్ళ గురించి ఒకళ్ళు కుశల అడిగి తెలుసుకునేవారు అంతే. సరదాగా నవ్వుతూ నవ్విస్తూ ఉండే సారథి నా చదువు, ఇంటి పనులు అన్నింటిలోనూ సాయం చేసేవాడు. నేను ఎంబీబీఎస్ చదివేద్దాం అన్న ఆశతో పీయూసీ బైపీ గ్రూప్ తీసుకుని చదివితే ఎంబీబీఎస్ అప్లికేషన్ ముట్టుకునే అర్హత కూడా లేకుండా సెకండ్ క్లాసే వచ్చింది. చేసేది లేక బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ సబ్జెక్టులతో బీఎస్సీలో చేరాను. నా రికార్డుల పనంతా సారథే చేసి పెట్టేవాడు. గుండ్రటి చక్కటి దస్తూరి సారథిది. రికార్డు బుక్కుల్లో అంతకన్నా గొప్పగా వేసేవాడు బొమ్మలు. తరచూ కాకపోయినా అప్పుడప్పుడు వెళ్ళేవాడిని సారథి వాళ్ళింటికి. ఎప్పుడు చూసినా ఎవరో ఒకళ్ళో ఇద్దరో కొత్త మొహాలు కనపడేవి వాళ్ళింట్లో. సారథి వాళ్ళకి బంధువుల తాకిడి చాలా ఎక్కువ. హైదరాబాదులో ఎక్కడో మారుమూలగా ఉన్న ఇంట్లో అతి దయనీయమైన పరిస్థితుల్లో ఉన్న ఆసుపత్రుల పని మీదో, ప్రావిడెంట్ ఫండ్ ఆఫీసులో పని మీదో, పెళ్లి సంబంధాల పని మీదో వెతుక్కుని వెతుక్కుని వచ్చి దిగేవారు చుట్టాలు. వాళ్ళు అను వాళ్ళకున్న దాంట్లోనే వారికి పెట్టి అతిథి మర్యాదలు చేసేవాళ్ళు సారథి వాళ్ళు. దేనికి సారథి, మీరింత కష్టపడుతూ ఉంటే తరచూ చుట్టాలు ఇలా వచ్చేస్తున్నారు అన్న ఒకటికి రెండుసార్లు ఒళ్ళు మండి. ఒకప్పుడు చాలా బాగా బతికిన వాళ్ళు మూర్తి. అమ్మ వైపు వాళ్ళు, నాన్న వైపు చుట్టాలు అంతా దగ్గర వాళ్లే, ఆత్మీయులే. అవసరం కోసం ఇబ్బందుల్లో ఉండి వస్తూ ఉంటారు. మాది కాదనలేని పరిస్థితి. వాళ్ళ నిస్సహాయత పరిస్థితుల గురించి సారథి చెప్పినప్పుడు విని అసలు ఎందుకు అడిగి అడిగానా అని నేనే బాధపడేవాణ్ణి. నేను బీఎస్సీ సెకండ్ ఇయర్లో ఉండగానే అక్కయ్యలిద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. మా ఇంట్లో పెళ్లి పనులకు సారథి పడి పడి చేశాడు. పాతిక యాభై అప్పుడప్పుడు సారథికి చేబదులిచ్చేవాణ్ణి నా పాకెట్ మనీలోంచి. అప్పుడప్పుడు అమ్మని అడిగి కూడా. సారథి కూడా పదిహేను ఇరవై రోజుల్లో, ఎక్కువలో ఎక్కువ నెల రోజుల్లో తిరిగి ఇచ్చేసేవాడు. బెంచ్ టిక్కెట్తో మేమిద్దరం సినిమాలు, షికార్లు, పార్కుల్లో పిడత కింద పప్పు తింటూ బాగానే ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇక నాన్న రిటైర్ అయ్యారు బ్యాంకులోంచి. అప్పట్లో ఉన్న పరిస్థితులను బట్టి బ్యాంకు వాళ్ళు నాకు గుమస్తాగా బ్యాంకులో ఉద్యోగం ఇచ్చి విశాఖపట్నం పోస్ట్ చేశారు. బీఎస్సీ మధ్యలో ఆపేసి వైజాగ్ వెళ్ళిపోయాను ఉద్యోగంలో చేరటానికి. అమ్మ, నాన్న, తమ్ముడు, చెల్లాయి హైదరాబాద్లోనే సెటిల్ అయిపోయారు. నేను వైజాగ్ వెళ్తున్నప్పుడు దాదాపు గోల పెట్టేశాడు సారథి. అప్పుడప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు కలుస్తూ ఉంటాగా సారథి, ప్లీజ్ బీ చీర్ఫుల్ అంటూ సారథిని సముదాయించిన నాకు బాధ అనిపించింది అతన్ని వదిలేసి వెళ్ళటానికి. వైజాగ్లో ఉద్యోగంలో చేరిన తర్వాత ఆరు నెలల్లోనే మూడు సార్లు హైదరాబాద్ వచ్చాను. ట్రైనింగ్కి ఒకసారి, విడిగా రెండుసార్లు. అలా హైదరాబాద్లో ఉన్న నాళ్ళు సారథిని కలిసేవాడిని. తను మా ఇంటికి వచ్చేవాడు, నేను వాళ్ళింటికి వెళ్తుండేవాడిని. సారథి వాళ్ళ పరిస్థితి మరీ దయనీయంగా ఉన్నట్టు గమనించాను. సారథి తల్లిగారికి జబ్బుగా ఉంది. అమ్మకెలాగో రైల్వే ఆసుపత్రి డాక్టర్ల కాళ్ళు పట్టుకుని వైద్యం చేయించుకుంటాం. ఇంటికి చాకరీ చేసి చచ్చిపోతుంది అక్కయ్య. ముందు అక్కయ్యకు తగ్గవాడిని వెతికి తనకో దారి చూపించాలని నేను మా పెద్దన్నయ్య తాపత్రయపడుతున్నాం. మొదట్లో బాగానే ఉండే మా చిన్నన్నయ్య దారి తప్పాడు. ఊళ్ళో వాళ్లతో పోట్లాట్లు, పోలీస్ కేసులు, మనశ్శాంతి లేకుండా ఉన్నాం. ఏదో అప్పుడప్పుడు ఇంటి కష్టాల గురించి సారథి చెప్పి చెప్పనట్టు చెప్పేవాడు. ఈసారి అలాగే డీలా పడి అన్నాడు. సారథి మీద మళ్ళీ చాలా జాలేసింది, మళ్ళా కోపం కూడా వచ్చింది.
ఆ పరిస్థితుల్లోనూ వాళ్ళ ఇంట్లో ఏదో పని మీద వచ్చి తిష్టవేసిన చుట్టాలని చూసేసరికి, బావా నువ్వు పనిచేసిన బ్యాంకులోనే మూర్తికి పర్మనెంట్ ఉద్యోగం వచ్చింది, కన్ఫర్మ్ అయ్యాడు, ఇంకా ఆలోచిస్తారేమిటి? మా అమ్మాయి సుజాత పుట్టినప్పుడే మీ కోడలని అనుకున్నాం, అర్జెంటుగా ఈ శ్రావణ మాసంలో సుజాత మూర్తిల పెళ్లి జరిపించాల్సిందే అంటూ పట్టుబట్టాడు మా మేనమామ రాఘవరావు. సరే అనక తప్పలేదు అమ్మా నాన్నలకి, నాకు కూడా. వైజాగ్లో ఏ చిన్న ఉద్యోగం దొరికినా చూడు మూర్తి, నేను వచ్చేస్తానన్నాడు సారథి. తప్పకుండా అన్నాను. హైదరాబాద్లోనే పెళ్ళవగానే వైజాగ్ వెళ్ళి కాపురం పెట్టేశాం నేను సుజాత. మూడు వందల జీతం, ఇంటి అద్దె, సంసారం ఖర్చులు అన్నీ రెండు వందల యాభైలో సర్దేసి యాభై మిగిల్చేది సుజాత. యాభైలో నెలకి ఇరవై రూపాయలు ఫీజు కట్టి బీకామ్ నైట్ కాలేజీలో చేరు, గ్రాడ్యుయేట్ అవుతావు, రెండు ఇంక్రిమెంట్లు వస్తాయి, జీతం పెరుగుతుందంటూ నన్ను బలవంతాన నైట్ కాలేజీలో చేర్పించింది సుజాత. ఆఫీసు, సంసారం, చదువు సమాంతరంగా సాగుతున్నాయి. మూర్తి, ఎన్నోసార్లు సాయం చేసావు, ఆదుకున్నావు, కాపాడావు. అడగడానికి నాకే సిగ్గుగా ఉంది, అయినా అడుగుతున్నాను, రాస్తున్నాను. అర్జెంటుగా నాకు మూడు వందలు కావాలి, నాలుగు రోజులే టైం ఉంది, పంపగలిగితే పంపు, ఎప్పటికైనా నీ రుణం తీర్చుకుంటాను. పంపలేకపోతే బాధపడకు, దాంతోపాటు నన్ను క్షమించు, ఆ తర్వాత మర్చిపో, ఎందుకంటే నాలుగు రోజుల తర్వాత నేను ఉండను కాబట్టి. సారథి ఉత్తరం చూడగానే ఏ ఇబ్బందుల్లో ఉన్నాడో అని మనస్సు చివుక్కుమంది. అంతకన్నా ముందు నాకు గగురుపాటు కలిగింది. హైదరాబాద్లో ఉండే నా చిన్ననాటి నేస్తం అర్జెంటుగా డబ్బు కావాలని రాశాడు. నెలాఖరికి ఫెస్టివల్ అడ్వాన్స్ పెట్టి జీతంలో సగం కలిపి ఇచ్చేస్తానని, ఓ మూడు వందలు సాయం చేయగలరా అని బాగా స్థితిమంతులైన నా సహోద్యోగులు కామేశ్వరరావుని, సుబ్బారావుని, చంద్రశేఖరాన్ని, ఆదిశేషుని అడిగాను. సాయంత్రం అయ్యేసరికి పేకాట కోసం వందల వందల జేబులో ఉంచుకుని ఆ నలుగురు మిత్రులు సారీ మూర్తి అనేశారు. ఏమిటలా ఉన్నావు బావా అంది సుజాత నేను సైకిల్ దిగి ఇంట్లోకి రాగానే. అబ్బాయి ఏం లేదు సుజా, కొంచెం తలనొప్పిగా ఉంది అన్నాను. అయితే ఈ పూట కాలేజీ మానేయి అంది సుజాత. అబ్బే, అకౌంటెన్సీ క్లాస్ మిస్ అవ్వకూడదు, ఫస్ట్ అవర్ క్లాస్కి అటెండ్ అయ్యి వచ్చేస్తాను అన్నాడు. ఇక నిజానికి కాలేజీకి వెళ్ళి నాతో నైట్ కాలేజీలో చదువు చదివే పెద్ద ఆఫీసర్ బెనర్జీ దగ్గరనో, రైల్వేలో పెద్ద టెక్నికల్ ఆఫీసర్ వెంకట్రావు గారి దగ్గర, పెట్రోల్ బంక్ ప్రొపరేటర్ శేషసేన దగ్గరలో చేబదులుగా మూడు వందలు తీసుకుని అర్జెంటుగా సారథికి పంపాలని నైట్ కాలేజీకి బయలుదేరాను. నీ ఇష్టం, జాగ్రత్తగా వెళ్ళిరా రిక్షాలో అంది సుజాత. కాలేజీలోనూ నా ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. ముగ్గురు ఉన్నారు, ముగ్గురు సారీ అన్నారు. గబగబా రైల్వే స్టేషన్కి వెళ్ళాను. ఆర్ఎంఎస్ పోస్ట్ ఆఫీస్లో ఇరవై బేసులు ఇచ్చి రెండు ఇన్లాండ్ లెటర్లు కొన్నాను. సారథి, నీ ఉత్తరం చూసి బాధపడ్డాను. ఎంతో అవసరం ఉండి రాసుంటావు. ఇవాళ నా ప్రయత్నాలు ఫలించలేదు. రేపెల్లుండిలో దొరకచ్చు, తప్పక పంపిస్తాను. దయచేసి నా మాట విను. చావు దేనికి పరిష్కారం కాదు సారథి. అది అందరికీ వచ్చేదే అయినా దాన్ని కావాలని ఎంతమాత్రం కోరుకోకూడదు. మూడు వందలే కాదు, మూడు కోట్లైనా సరే మన ప్రాణం ముందది బలాదూరే. జీవితాన్ని ప్రేమించు, స్థిమితంగా ఉండు, అన్నీ అవే సర్దుకుంటాయి అని సారథికి రామచంద్రరావు గారు, సారథి చాలా వర్రీడ్గా డిప్రెస్డ్గా ఉన్నాడు. మూడు వందల రూపాయలు రెండు మూడు రోజుల్లో అందకపోతే ఆత్మహత్య చేసుకునే పరిస్థితుల్లో ఉన్నాడు. రెండు మూడు రోజుల్లో నేను అతనికి ఆ సొమ్ము అందేటట్టు పంపిస్తాను. ఈ లోపల సారథిని జాగ్రత్తగా కనిపెట్టి కాపాడండి అని సారథి అన్నయ్యకి గబగబా ఉత్తరాలు రాసి లేటు ఫీ స్టాంపులు కూడా అంటించి వాల్తేర్ రైల్వే స్టేషన్లో ఆర్ఎంఎస్ లేటు ఫీ డబ్బాలో వేశాను. అలిసిపోయిన నేను ప్లాట్ఫామ్ మీద టీ స్టాల్లో టీ త్రాగడానికి వెళ్ళాను. హైదరాబాద్ నారాయణ గూడాలో మా ఇంటికి దగ్గరలో ఉన్న బట్టల కొట్టులో పనిచేసే స్వామి కనపడ్డాడు. రాత్రి బండికి హైదరాబాద్ వెళ్తున్నాను సార్ అన్నాడు. నాకు చిన్న సాయం చేయి స్వామి. నారాయణగూడ నుంచి కాచిగూడ వెళ్ళి రావటానికి నీకు అయ్యే ఖర్చు రూపాయి. నేను నీకు పది రూపాయలు ఇస్తాను. రెండు ఉత్తరాలు రాసి నీకు ఇస్తాను. అవి చాలా చాలా అర్జెంట్. అడ్రస్ ప్రకారం వెళ్ళి అవిచ్చి పుణ్యం కట్టుకో స్వామి అంటూ వాడికి విషయం చెప్పి గబగబా రెండు కాగితాల మీద మళ్ళీ సారథికి రామచంద్రరావుకు ఉత్తరాలు తీసి స్వామి చేతిలో పెట్టి గాడ్ బ్లెస్ you సారథి అంటూ నిట్టూర్చి వెనుతిరిగాను. పొద్దున్న పదింటికి ఆఫీస్కి వెళ్ళాను. మా బ్యాంక్ ఏజెంట్ ఏజెంట్ బ్యాంకింగ్ హాల్లో తన చేతిలో హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిన సర్క్యులర్ పెట్టుకుని, మీరు రెవెన్యూ స్టాంపులు తెచ్చుకోవటమే ఆలస్యం, బోనస్ సర్క్యులర్ వచ్చింది, గంటలో బోనస్లు ఇచ్చేస్తారు మీ అందరికీ అంటూ సంతోషంగా చెప్తున్నాడు. మా కొలీగ్ బాలాజీ సింగ్ పోస్ట్ ఆఫీస్కి పరిగెత్తుకెళ్ళి రెవెన్యూ స్టాంపులు తెచ్చాడు. ఆఫీసులో బోనస్ కలకలం. వచ్చిన డబ్బు ఎలా ఎలా ఖర్చు పెట్టాలి, ఏమేం కొనాలి, పెళ్ళాం పిల్లల్ని ఎలా సంతోష పెట్టాలి, ఇదే టాపిక్. చూసారా మూర్తి, ఫ్రెండ్కి సాయపడాలని మూడు వందల అప్పు కోసం తెగ ఆరాటపడ్డావు నిన్న. ఇప్పుడు చూడు, అనుకోకుండా ఐదు వందల బోనస్ వచ్చింది నీకు. అర్జెంటుగా మనీ ఆర్డర్ చేసి రేపటికి కానీ ఖచ్చితంగా ఎల్లుండికైనా అందుతుంది. మిగిలిన రెండు వందలు మా ప్యాకెట్ క్లబ్కి అప్పిచ్చేయి. నెలకి వందకి రెండు రూపాయల చొప్పున ప్రతి నెల నాలుగు రూపాయలు నీకు బోనస్గానే వస్తూ ఉంటుంది వెకిలిగా నవ్వుతూ సలహా ఇచ్చాడు లక్షాధికారి కామేశ్వరరావు. నా ఫ్రెండ్ సారథి చాలా మంచివాడు కామేశ్వరరావు. రాత్రి మా ఇంటి ఓనర్ గారి ఫోన్కి పీపీ కాల్ చేసి చెప్పాడు తనకు అందాల్సిన డబ్బు అందిందని, నన్ను అనవసరంగా హైరానా పడద్దని. అంత అర్జెంటుగా నేను ఎలా ప్లేటు మార్చి మాట్లాడానో నాకే తెలియదు. ఆ తర్వాత క్షణాల్లో నేను మిగిలిన మిత్రుల్లాగే ఆనాటి ఐదు వందల రూపాయల బోనస్ సద్వినియోగంపై ఆలోచనలు ప్రణాళికలు వేసుకున్నాను. దాని ప్రకారం నూట డెబ్బై ఐదు పెట్టి మా మ్యారేజ్ డే కోసం సుజాతకు మంచి జార్జెట్టు చీర, జాకెట్టు, నాకు టీషర్టు, యాభై రూపాయల సిలిండర్ డిపాజిట్తో నూట పాతిక రూపాయల స్టవ్తో సహా గ్యాస్ కనెక్షను, వంద రూపాయలు పెట్టి బుల్లి కుక్కరు, పది రూపాయల ఖర్చుతో అప్సరాలో డిన్నరు, ఆ తర్వాత పది రూపాయలు పెట్టి లీలామహల్లో సెకండ్ షో, మిగిలిన ముప్పై రూపాయలు జేబులో భద్రంగా ఉంచుకున్నాను.
ఆ మర్నాడు ఆ మర్నాడు వరుసగా రెండు రోజులు నేను చేసిన పనికి నాకే సిగ్గేసింది. నన్ను నేను మోసం చేసుకుని ఎంత క్షోభ పడుతున్నానో నాకు ఇప్పుడు అర్థమైంది. సారథికి వాళ్ళ అన్నయ్యకి నేను రాసిన ఉత్తరాలు అందాయో లేదో, అసలు అందుతాయో లేదో, నారాయణ కూడా బట్టలు కొట్టు కుర్రాడు నేనేమన్నట్టు సారథికి రామచంద్రరావుకు ఉత్తరాలు ఇచ్చాడో దారిలో చించి పారేశాడో. ఆందోళన ఎక్కువై సాయంత్రం ఆఫీసులో గంట ముందు బాస్ను బతిమాలి పర్మిషన్ తీసుకుని టెలిగ్రాఫ్ ఆఫీస్కి వచ్చి హైదరాబాద్ రామచంద్ర రావు ఆఫీస్కి పీపీ ట్రంక్ కాల్ చేశాను. ఉత్తరాల్లో నేను రాసిన మాటలే చెప్పాను. నీకు తెలియదు కానీ మూర్తి, ఈ మధ్య కాలంలో చాలా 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 చాలానే జరిగాయి. కష్టాలే తప్ప సుఖాలు లేవు సారథి జీవితంలో. అన్నీ అవమానాలే, బాధలే, ఇసుమంతైనా శాంతి లేదు. అలాంటి వాడు పైసా కూడా ఖర్చు కాకుండా వాడికి కావలసిన సుఖం వాడు వెతుక్కుంటున్నాడు. వాడు చాలా మంచివాడు. పోలీస్ కేసులు, పోస్ట్ మార్టాలు, దహన ఖర్చులు అవేవి మాకు తగలకుండా మా మీద పడిపోయి మమ్మల్ని ఇంకా కుంగదీయకుండా శవం కూడా దొరకని చోటే తను చాలిస్తాడన్న నమ్మకం నాకుంది. అలిసి వేసారిపోయిన తమ్ముడు వాడికి సుఖాన్నిచ్చే మార్గాన్ని కోరుకుంటే అది నివారించి వాడిని ఇంకా ఎందుకు కష్టాల యమలోకంలో నెట్టడం అనిపించి, బహుశా నువ్వు కోరుకుంటున్న చావులో అయినా సుఖాన్ని పొందు తమ్ముడు అంటూ మనసులోనే దీవించాను మూర్తి. రెండు రోజులైంది సారథి వెళ్ళిపోయి అన్నాడు రామచంద్రరావు. చేతి నిండా అవకాశం వచ్చినా స్వార్థానికే పెద్దపీట వేసి నిన్ను కాపాడుకోలేకపోయాను. నన్ను క్షమించు సారథి, మనసులోనే సారథిని వేడుకున్నాను. సారథి అన్న పేరు విన్నా, బోనస్ అనే మాట విన్నా, రెవెన్యూ స్టాంపును చూసినా కృంగిపోతాను ఇప్పటికీ. ఆ తర్వాత చాలా కాలం ఆఫీసులో నాకు బోనస్ వచ్చింది. నా అన్ని ఎల్ఐసి పాలసీల మీద బోనస్ కలిపి మెచ్యూరిటీ అమౌంట్ వచ్చింది. ఇది కొంటే అది బోనస్, అది కొంటే ఇది బోనస్, నన్ను ఉక్కిరి బిక్కిరి చేసే మాట అది. అయినా నా ప్రమేయం లేకుండా అలా ఎన్నో బోనస్లు వచ్చి పడ్డాయి. కానీ ఆనాడు ఆఫీసులో బోనస్ వచ్చి ఐదు వందలు చేతిలో ఉండి ఓ మూడు వందల సారథి అత్యవసరానికి పంపి జీవితకాలం ఆనందం అనే బోనస్ నేనెందుకు పొందలేకపోయానో తలుచుకుంటే మరీ కృంగిపోతాను. మా పెళ్ళైన మొదటి సంవత్సరంలో మా ఆయనకి బోనస్ వచ్చిన సందర్భంలో మా మొదటి పెళ్లి రోజుకి మా ఆయన కొన్న షిఫాను చీర ఇది. ప్రతి సంవత్సరం మ్యారేజ్ డే కొనే కొత్త చీరతో పాటు ఇది కట్టుకుంటాను ఇంట్లో పూజ చేసుకుంటున్నప్పుడు అని మా ఆవిడ అందరికీ ఆ షిఫాన్ చీర చూపిస్తూ చెప్పుకోవటం, పొద్దున్న లేవగానే కనపడే గ్యాస్ స్టవ్ పాతదై పాడైపోయినా మొదటిసారిగా కొన్నది అని గుర్తుగా కిచెన్ గాజు అల్మరాలో దాచిపెట్టిన ప్రెషర్ కుక్కర్ చూసినప్పుడల్లా సారదే గుర్తుకొస్తూ ఉంటాడు. దానికి తోడు అవి అలా ఎప్పుడూ కనపడుతూనే ఉంటాయి. మరి అచ్చం సినిమాల్లో కూడా జరిగినట్టే జరిగింది. సారథి చచ్చిపోలేదు. తానెక్కిన రైలు హౌరా స్టేషన్లో దించింది సారథిని. చావు దేనికి పరిష్కారం కాదు సారథి. అది తప్పక అందరికీ వచ్చేదే అయినా కావాలని ఎంతమాత్రం దాన్ని కోరుకోకూడదు. మూడు వందలే కాదు మూడు కోట్లైనా సరే అది మన ప్రాణం ముందు బలాదూరే.
జీవితాన్ని ప్రేమించు, స్థిమితంగా ఉండు, అన్నీ అవే సర్దుకుంటాయి. ఆనాడు నువ్వు నాకు డబ్బు సహాయం చేయలేకపోయినా నువ్వు చేసిన మాట సహాయం మాత్రం నాకు శిరోధార్యం. నా జీవితాన్నే మార్చేసింది మూర్తి. కూలీగా, క్యాటరింగ్ క్లీనర్గా మొదలెట్టాను. మూడు పూట్ల అన్నం దొరికింది. చిన్న చిన్న టీ బంకులు, రోడ్డు మీద అమ్ముకునే బిస్కెట్లు, తోపుడు వాళ్ళ దగ్గర పనిచేశాను. చిన్న చిన్న వ్యాపారాలు చేశాను. చిన్న చిన్న కాంట్రాక్టులతో మొదలెట్టి పెద్ద పెద్ద కాంట్రాక్టులు చేశాను. ఊరు కాని ఊరు, భాష కాని భాష అయినా నాలా నా జీవితంలో అందరూ మంచి కోరేవాళ్లే, అందరూ నన్ను ప్రేమించేవాళ్లే తారసపడ్డారు. ఇంకా నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు మూర్తి. జీవితాన్ని ప్రేమిస్తూనే ముందుకు నడిచాను, నడుస్తున్నాను. ఈ ముప్పై ముప్పై ఐదేళ్లలో దాదాపు ముప్పై కోట్లు సంపాదించాను. పెళ్లి చేసుకున్నాను. మాకు ఇద్దరు పిల్లలు. పెళ్ళిడికొచ్చిన అబ్బాయి, అమ్మాయి బాగా చదువుకున్నారు. నీకు పెళ్లి వయసుకొచ్చిన అబ్బాయి, అమ్మాయి ఉన్నారని తెలిసి ఎంతో సంతోషించాను. మా అమ్మాయిని మీ అబ్బాయికి చేసుకున్నా సరే, మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చినా సరే, నా రెండు చేతులు పుచ్చుకుని సారథి అడుగుతుంటే అసలు సారథిని చూస్తుంటేనే మైమర్చిపోయిన నాకు నోట మాట రాలేదు. అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియలేదు. కానీ ఎలాగో నోరు పెగిల్చుకుని ముందు అవసరానికి డబ్బు పంపగలిగే పరిస్థితిలో ఉండి నేను పంపని నా స్వార్థ ఉదంతాన్ని పూసగుచ్చినట్టు సారథికి చెప్తే గాని నా మనసు కుదుట మనసులో పెట్ కుదుట పడలేదు నా మనసు. చచ్చ, అలాంటివేం మనసులో పెట్టుకోకు మూర్తి. మనం చిన్ననాటి నుంచి స్నేహితులం. దానికి తోడు త్వరలో మనిద్దరం బియ్యంకులం కూడా కాబోతున్నాం. బీ చీర్ఫుల్ అంటూ నన్ను కౌగిలించుకున్నాడు సారథి. నా జీవితానికి బోనస్ దొరికింది. చూసారా అసలు ఆ ఫ్రెండ్ ఎంత గొప్పవాడో. ఈయన ఏమీ చేయలేదని ఈయన కూడా ఒప్పుకోవటం కూడా సూపర్, దాంట్లో ఏం డౌట్ లేదు. ఇప్పుడు తప్పు చేసినాక ఒప్పుకున్నా కూడా కరెక్టేనండి, ఆయన మంచివాడిగా మారినట్టే అనుకుందాం. కానీ ఆ తప్పును కూడా అంత కష్టాల్లో ఉండి ఆయన పడ్డ బాధలు గుర్తు చేసుకుంటూ కూడా ఎక్కడా కూడా మిత్రుడి మీద అసంతృప్తి లేదు అతనికి. అయినా సరే ఏ మర్చిపోరా ఇవన్నీ అంటున్నాడు ఆయన. నిజంగా అలా అంత గుండె ఎక్కడి నుంచి వస్తుందండి, నాకు అర్థం కాదు. అన్ని బాధలు పడి అన్ని కష్టాలు పడి ఒక ఫ్రెండ్ అలా అంటూ ఉంటే, ఒక ఫ్రెండ్ సాయం చేయకుండా అలా దూరం ఉంటే అంత గుండె ఎవరికైనా నీరు గారిపోతుందండి బేసిక్గా. కానీ ఆ గుండె ఎంత గట్టిదో చూడండి. ఇవన్నీ పట్టించుకోమాకరా, ఇవన్నీ చిన్న చిన్నవి వదిలేయాలి వీటన్నిటిని అని అంటాం అంటే నిజంగా అటువంటి గుండె కలిగిన వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా వాళ్ళు బతికేస్తారు ఎక్కడైనా, ఇంత ఇటువంటి దాన్నైనా చాలా లైట్గా తీసుకుంటారు. అదే కరెక్ట్ లైఫ్ కూడా. కానీ ఏమిటో మన గుండెలన్నీ ఎప్పుడూ భయపడుతూనే ఉంటాయి, ఎప్పుడూ వణుకుతూనే ఉంటాయి. సహజంగా ఎప్పుడూ మనం ఏదో ఒక ఫీల్ అవుతూనే ఉంటాం. ప్రతి దానికి ఎవడో ఏదో అన్నాడనో, ఇంకోటి ఏదో చేశాడనో, ఏదో ఒకటి ఎవడో ఒకడు మన బాధ పెట్టాడనో. కానీ ఇక్కడ ఆ క్యారెక్టర్ చూసినప్పుడు ఆయన మనసులో ఏం తీసుకోలేదు ఆయన. That was a very good attitude. Thank you, thank you very much.